నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన ఎర మింగని చేప అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1970 సంవత్సరంలో జయశ్రీ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రొద చేసుకుంటూ వచ్చి ఆగిన మోటార్ సైకిల్ చప్పుడు, దాని విని వెంటనే హలో డాక్టర్ మీనాదేవి గారు, గుడ్ మార్నింగ్ అంటూ చేసిన అభినందన, ఇవి రెండు వింటూనే అంత బిజీలోనూ తల పైకెత్తి చూసింది డాక్టర్ మీనాక్షి. దాదాపు 6 అడుగుల నిండైన విగ్రహం, పచ్చని ముఖం మీద నున్నగా నల్లగా గెడ్డం ఆనవాలు, ఖరీదైన పొన్నూరు ఖద్దరు పంచ, భుజం మీద మడతలు పెట్టిన గోధుమ రంగు ఖద్దరు సిల్క్ కండువా, కాళ్లకి హాఫ్ బూటు, కళ్ళకి చలవద్దాలు. నవ్వుతూ 40 ఏళ్ల ఆసామి మెట్లెక్కుతున్నాడు. ఎవరైనా చెప్పమా, ఎక్కడో చూసినట్టుంది అనుకుంటూ ఉండేలోగానే చటుక్కున జ్ఞాపకం వచ్చి హాల్లోకి అడుగు పెడుతున్న అతనితో, హలో రెడ్డి గారు రండి, అలా కుర్చీలో కూర్చోండి. ఎలా ఉన్నారు మీ మిస్సెస్ అంది డాక్టర్ మీనా. ఏమిటి, నేను ఇంకా మీకు జ్ఞాపకం ఉన్నానా? నెల్లాళ్ల క్రితం ఓ మారు మీ హాస్పిటల్కి వచ్చాను. ఈలోగా మర్చిపోయారేమో, ఎలాగా పరిచయం చేసుకోవటం అంటూ ఆలోచిస్తున్నాను ఇంకా నేను అన్నాడు అతను. నయం, ఎందుకు జ్ఞాపకం లేదు? నెల్లాళ్ల క్రితం మీ మిస్సెస్ను పరీక్షించమని తీసుకొచ్చి టానిక్ రాసిస్తే పట్టుకెళ్లారు. మీరు మున్సిపల్ ఆఫీసులో కౌన్సిలర్నండి, అయితే మీరు నన్ను బాగా జ్ఞాపకం పెట్టుకున్నారనమాట అంటూ రెడ్డి నవ్వుతూ కుర్చీలో కూర్చున్నాడు. ఆ నవ్వులో నేను బాగా జ్ఞాపకం ఉన్నానే డాక్టర్కి అనే గర్వరేఖ ఒకటి క్షణకాలం మెరిసి మాయమైంది. ఏమిటి ఇలా వచ్చారు అంది మీనా. అబ్బే, మీరిచ్చిన టానిక్ మా వాళ్లకు బాగా పడింది, ఇప్పుడు బాగా ఆరోగ్యంగా ఉంది. మళ్ళీ తీసుకొచ్చి చూపించమంటారో ఏమో అడుగుదామని, మీ ఫీజు అంతా తెలుసుకుని ఇచ్చి వెళ్దామని వచ్చాను. ఫీజు ఇచ్చేటంత వైద్యం నేనేం చేశానని? ఏమీ ఇవ్వక్కర్లేదు, ఆరోగ్యంగా ఉందన్నారు, అదే ఫీజు. డాక్టర్ మాటలకు సంతోషంతో ఉక్కిరి బిక్కిరై కొంతసేపు ఏం మాట్లాడకుండా ఉండిపోయిన రెడ్డి, మీరెంత ఉదార హృదయులండి, మీ రూపంలాగే హృదయం కూడా ఎంతో సుకుమారమైంది అన్నాడు. టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ అటు ఇటు దొర్లిస్తూ రెడ్డి మాటలకు సిగ్గుతో బొగ్గలు ఎరుపెక్కి, మరీ అంత పొగడకండి అంది మీనాదేవి. ముఖానికి మరింత అందాన్నిచ్చిన ఆ సిగ్గుల మొగ్గను కళ్ళతోనే తాగుతూ, నిజం డాక్టర్, ఊళ్ళో ఎవరినైనా అడగండి, మిమ్మల్ని, మీ అందాన్ని, హస్తవాసిని అన్నింటినీ మించి మీ ఆర్ద్ర హృదయాన్ని ప్రశంసించేవాళ్లే ప్రతివాళ్లు అన్నాడు రెడ్డి. చాలండి అంది మరింత కుంచించుకుపోతూ డాక్టర్ మీనాదేవి. ఏమిటి నా మాట అంటే నమ్మకం లేదా? పోనీ ఒట్టు వేస్తాను పట్టండి అంటూ చెయ్యి చాపాడు రెడ్డి.
ఇంతలో డాక్టర్ మీనాదేవి తొట్టుపడుతూ లేచి నిలబడి మరీ గౌరవిస్తూ రండి రండి అంది. ఎవరిని చెప్పమా లేచి నిలబడి మరీ పిలుస్తుంది, నేను వచ్చినప్పుడు కూడా లేవలేదేమే అనుకుంటూ అప్రయత్నంగా వెనుదిరిగి చూశాడు రెడ్డి. 5.5 అడుగుల లోపు మనిషి, సన్నగా పీలగా నల్లగా ఉన్నాడు. రేగిన జుట్టు, లోతుకు పీకిపోయిన బొగ్గలు, సామాన్యమైన రంగు ప్యాంటు, తెల్ల స్లాకు వేసుకున్నాడు. వయసు 40 లోపైనా సరైన పోషణ శ్రద్ధ లేక దాదాపు 50 ఏళ్లలా కనిపిస్తున్నాడు. ముదురు మొహంతో మోటుగా ఉన్న ఈ వ్యక్తి ఎవరు? తనెప్పుడు ఈ ఊళ్ళో చూడలేదే. ఓహో, కొత్తగా వచ్చిన ఈ డాక్టర్కి ఎవరైనా కావలసిన వాళ్ళేమో అనుకున్నాడు రెడ్డి. ఆ వచ్చిన వ్యక్తి విలాసంగా ఎంతో స్వతంత్రంగా ఓ కుర్చీ లాక్కుని కూర్చున్నాడు. అతను కూర్చున్నాక కానీ డాక్టర్ మీనాదేవి తన కుర్చీలో కూర్చోలేదు. ఇదేమిటి, డాక్టర్ మీనాదేవి అంతటిది ఇటువంటి అతి సామాన్యుడికి ఇంత గౌరవిస్తుందేమిటబ్బా అనుకుని ఆశ్చర్యపోయాడు రెడ్డి. అంతకంటే ఎక్కువే ఆశ్చర్యపోయాడు ఆ వచ్చిన వ్యక్తిని తన భర్తగా తర్వాత ఆమె పరిచయం చేసినప్పుడు. మీనాదేవి భర్తను రెడ్డికి, రెడ్డిని భర్తకు పరిచయం చేశాక మీనా ఆమె భర్త రంగస్వామి ఏవో మాట్లాడుకుంటూ ఉంటే రెడ్డి తన ఆలోచనలో తానున్నాడు. కాకి ముక్కుకు దొండపండులా ఇంత అందమైన మీనాకి ఇంత కురువిపోయిన భర్త ఏమిటి? పోత పోసిన బంగారంలా పచ్చని శరీర ఛాయ, చెంపకు చారడేసి కళ్ళు, తీర్చిదిద్దిన అవయవ సౌష్ఠవంతో ఎర్రని జెర్రీ అంచు చీరలో, నుదుట కోలగా దిద్దుకున్న తిలకం, చెవులకు కెంపులు పొదిగిన దిద్దులు, సుతారంగా చుట్టిన మెలిక సెగ, ఆ సెగలో నవ్వుతున్న తెల్ల గులాబీ, మెళ్ళో ముత్యాల సరం, వీటితో చూడగానే ఇట్టే దిగ్భ్రాంతులు చేసే ఈ 25 సంవత్సరాల సౌందర్యానికి ఈ రంగస్వామి ప్రేమ పూజారి. తనలాంటి ఏ నాగరికుడు ఆక్రమించవలసిన స్థానాన్ని ఈ రంగస్వామి అన్యాయంగా అధిష్ఠించాడు. ఇదేదో మీనాదేవికి ఇష్టం లేకుండా పెద్దవాళ్ళు చేసిన సంబంధంలా ఉంది. మరైతే ఇతనికి ఎంత గౌరవాన్ని ఎందుకు ఇస్తోందిమే? ఏమైనా ఇంత సౌందర్యవతిని తాను ఎక్కడా చూడలేదు. ఇదంతా సహజ సౌందర్యమే కానీ అలంకరణ వల్ల వచ్చింది కాదు. ఇదే అలంకరణ నా భార్యకు చేస్తే ఇంత అందంగా ఉంటుందా? ఒక్కనాటికి ఉండదు. ఏమైనా ఇటువంటి అపురూప లావణ్యవతిని, అందాల రాశిని పొందిన రంగస్వామి నిజంగా అదృష్టవంతుడు. ఇలా ఆలోచిస్తూ ఆమె అందానికి సూదంటూ రాళ్లలా ఆకర్షించబడ్డ తన చూపుల్ని మరల్చుకోలేక సతమతం అవుతున్న రెడ్డి పక్కనున్న రంగస్వామి లేవటంతో తను లేచాడు ఆలోచనల నుండి తేరుకుని. వస్తానండి, స్టేషన్కి వెళ్ళి ఓ మిత్రుడిని కలుసుకోవాలి. అక్కడి నుండి అవసరమైతే మద్రాసుకు వెళ్ళాలి అతనితో. ఇలాగే ఉంటాయి మా బిజినెస్ చేసేవాళ్ల బతుకులు, ఓ పద్ధతి ఓ ప్రోగ్రాం ఏమీ లేకుండా అంటూ రంగస్వామి బయలుదేరాడు. అతన్ని గుమ్మం దాకా సాగనంపి వచ్చి తన కుర్చీలో కూర్చుంది మీనాదేవి. ఎదురుగుండా కుర్చీలో కదలకుండా వచ్చిన పని ఏమిటో చెప్పకుండా ఆ మట్టునే కూర్చున్నాడు రెడ్డి.
అతడు ఉండటం మీనాదేవికి కొంచెం ఇబ్బందిగా ఉంది. వచ్చిన పని ఏమిటో పూర్తి చేసుకుని ఎంతసేపటికి వెళ్ళడేమిటితను మనసులోనే విసుక్కుంది. ఇతర పేషెంట్స్ని చూడటం, వాళ్ళకి చీటీలు రాసివ్వటంలో నిమగ్నమైపోయినా మధ్య మధ్య రెడ్డి వైపు చూస్తూ అతన్ని పలకరిస్తూనే ఉంది. ఇంతలో పేషెంట్స్ రద్దీ కొంత తగ్గాక మీనాదేవి గారు అంటూ సంబోధించి అంతటితో ఆగిపోయాడు రెడ్డి. ఏమిటి అన్నట్టు ఆమె అతని వంక చూసింది. అతని స్వరంలో వినిపించిన నూతన స్పందనానికి చకితురాలై, అబ్బే మరేం లేదు, మీరు ఊ అంటే చాలు, తక్కినవన్నీ నేను చేసుకుపోతా అన్నాడు రెడ్డి ఉత్సాహంతో ఆమె కళ్ళల్లోకి చూస్తూ. తాను ఊ అనటం ఏమిటి, అతని ఆంతర్యం ఏంటి? మీనాకు చిరాకు వేసింది రెడ్డి ప్రవర్తన చూస్తే. కానీ ఊళ్ళో పెద్ద మనిషి కదా అని తమాయించుకుని ఊరుకుంది. కొంచెంసేపు ఆగి రెడ్డి చెప్పడం ప్రారంభించాడు. ఆమె ఆ ఊరికొచ్చి ఎన్నో రోజులు కాకపోయినా ఈ కొద్ది కాలంలోనూ ఎంతో సమర్థురాలైన డాక్టర్ అనే పేరు సంపాదించుకుందని, పట్నంలో అశేష జనానికి ఆమె అంటే అపరిమితమైన గౌరవం అని, అంతటి విద్యా వివేకాలున్న వ్యక్తిని పట్నం యొక్క ఉజ్వల భవిష్యత్తుకు వినియోగించుకోకుండా ఊరుకోవటం తగదని, అందుకే నలుగురు పెద్దలు కలిసి ఆమెను ఆ వార్డుకు కౌన్సిలర్గా నిలబెట్టడానికి నిర్ణయించుకున్నారని, వీలైతే ఆమెను చైర్మన్గా కూడా చేయాలని వాళ్ళు అనుకుంటున్నారని, ఈ విషయం అంతా నచ్చ చెప్పి ఒప్పించడానికే తనను వాళ్ళు పంపించారని చెప్పి ఆగాడు రెడ్డి. అతని మాటలు వింటూ ఉంటే మీనాదేవికి ఆనందంతో ఒళ్ళు తెలియటం లేదు. నిజంగానా తను కౌన్సిలర్ అవుతుందా? ఆ తర్వాత చైర్మన్ కూడానా? ఇంత మహాపట్నానికి? ఆమె హృదయంలో నుంచి పెళ్ళుపికి వస్తున్న సంతోషాన్ని అతి కష్టం మీద ఆపుకుంటూ, ఈ రాజకీయాలు, పదవులు ఇవన్నీ నాకెందుకండి, ఇందులో పడ్డానంటే ప్రాక్టీస్ దెబ్బతింటుంది అంది. మీ ప్రాక్టీస్ దెబ్బతినక్కర్లేదు, తక్కినదంతా నేను చూసుకుంటాను, మీ అంగీకారం మాత్రం తెలపండి, అది చాలు. అంటే ప్రాక్టీస్ గురించిన ఆలోచన ఒక్కటే కాదనుకోండి కారణం. ఇంతమంది విద్యాధికులు పెద్దలు ఈ ఊళ్ళో ఉండగా నేను కౌన్సిలర్గా నిలబడటం ఏంటి అంది మీనా టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ను అటు ఇటు దొర్లిస్తూ. అదేమిటండి, వేరే ఎవరో అంటారు, మీరు విద్యాధికులు కాదా, ఇక పెద్దలు అంటారు, మీరు ఒక మాట కౌన్సిలర్ అయితే మాలాగే పెద్దల లిస్టులోకి మీరు ఎక్కుతారు అన్నాడు రెడ్డి. ఇద్దరూ నవ్వుకున్నారు. కాగితం మీద పెన్నుతో ఏవో పిచ్చి గీతలు గీస్తూ, అది సరే అనుకోండి, కానీ ఏమిటి సందేహిస్తారు? ఆహా, ఇందుకు మా వారు ఏమంటారో, ఆయన సలహా తీసుకుందే నేను మీకు ఏ సమాధానము ఇవ్వలేను అంది. అదేమిటి మీనాదేవి గారు, విద్యాధికులైన స్త్రీ మీరు, మీరు కూడా సామాన్య స్త్రీలాగా భర్త అనుజ్ఞ కోసం వేచి ఉండాలా? ఈ మాత్రం స్వతంత్రమైన నిర్ణయం మీరు తీసుకోలేరు? అందులో ఇది మీ సొంత విషయం, పైగా మీ అంతటి వ్యక్తికి ఇంకొకరి సలహా కావాలా? అందులో ఆయనది.
రెడ్డి గారు, ఆ విషయం మీద మీరు ఇంకా మాట్లాడకండి. మీరన్నట్లు పూర్తిగా అది నా సొంత విషయం. ముఖ్యమైన ఏ విషయం పైనైనా ఆయన సలహా లేందే నేను నిర్ణయం తీసుకోను. ఇందులోనూ అంతే. ఆయనతో సంప్రదిస్తేనే గాని నేను కౌన్సిలర్గా నిలబడేది లేనిది మీకు చెప్పలేను అంది. ఆమె కంఠంలోని తీవ్రతకు తెల్లబోయి వెంటనే సర్దుకుంటూ, పోనీ అలాగే కానివ్వండి, మీ అంగీకారాన్ని తర్వాతే తెలియపరచండి, ఇంతలో పోయిందే ఉంది, వస్తా అంటూ లేచాడు రెడ్డి. మోటార్ సైకిల్ వెళ్ళిపోయిన చప్పుడు మీనాదేవి చెవులకు ఎంతో సుఖంగా వినిపించి ఏదో పెద్ద బరువు తీరినట్లు హమ్మయ్య అంటూ దీర్ఘంగా శ్వాస వదిలి కుర్చీలో నుంచి లేచింది. రాత్రి భోజనాలయ్యాక ఆకులకి సున్నం రాసి చిలకలు చుట్టి అందిస్తూ, ఈ చిన్న విషయానికి మీరు ఎందుకు ఒప్పుకోవటం లేదో నాకు ఆశ్చర్యంగా ఉంది అంది రంగస్వామితో మీనా. రంగస్వామి నవ్వుతూ, నాకు అదే ఆశ్చర్యంగా ఉంది మీనా, ఇంత చిన్నదానికోసం నువ్వు ఎందుకింత పట్టుదల పడుతున్నావో అన్నాడు. అది కాదండి, అన్ని విషయాలు తనే చూసుకుంటాను అంటున్నాడు కదా రెడ్డి గారు. ఒక్క మీటింగ్ రోజున ఎలక్షన్ రోజున ఉంటే చాలుట. అందువలన మనం పడే శ్రమ కానీ మనకొచ్చే నష్టం కానీ ఏమీ ఉండదు. పైగా సంఘంలో కొంత హోదా పెరుగుతుంది, కొంత కాలక్షేపము అవుతుంది. ఇప్పుడు ప్రాక్టీస్తో కాలక్షేపానికి లోటేం వచ్చిందో అన్నాడు రంగస్వామి. లోటని కాదు, ఇంటి పట్టున ఉండకుండా మీరు ఆ వరుసన బిజినెస్లో తిరుగుతూ ఉంటే నాకు తోచడం లేదండి. అంటే కాపురానికి వచ్చిన కొత్తలో నన్ను మెట్రిక్ కట్టించారా? ఊళ్ళోనే ఆడపిల్లల కాలేజీ ఉంది, సరదాగా చదివితే ఏం పోయిందని పీయూసీలో చేర్పించారా? ఫస్ట్ క్లాస్ వచ్చిందని నాకు తెలియకుండానే మెడిసిన్కి అప్లికేషన్ ఫారం తెప్పించి 5 ఏళ్లు ఎంతలో తిరిగి వస్తాయి, మధ్యలో నేను వచ్చి చూస్తూ ఉంటాను కదా అంటూ నచ్చచెప్పి ఒప్పించి డాక్టరీ పాస్ చేయించి మీ ప్రాక్టీస్కు వీలుగా ఉంటుందంటూ ఈ ఊరు తీసుకొచ్చి మీ బిజినెస్ కూడా ఈ ఊరికి మార్చుకుని నా అభివృద్ధికి ఇంతగా దోహదం చేశారే. అటువంటిది కౌన్సిలర్ విషయంలో మీరు ఎందుకంత విముఖత చూపిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు అంది. అది కాదు మీనా. యాండి, నేను మీరు చెప్పింది ఎప్పుడైనా ఏదైనా కాదన్నానా? మీరు కాదన్నది ఏం చేస్తానన్నాను? ఈ ఒక్క విషయంలోనూ పోనీ ఏదో సరదా పడుతోందని మీరు ఎందుకు అంగీకరించకూడదు అని నాకు పట్టుదల అంది. సరే మీనా, నీకు నిజంగా అంత సరదాగా ఉంటే అలాగే, కానీ నేనెందుకన్నానంటే ఈ రాజకీయాలున్నాయి చూశావు, ఇందులో స్త్రీలు ప్రవేశించటం అంత శ్రేయస్కరం కాదు. ఒకవేళ ప్రవేశించినా కొన్ని నియమ నిబంధనలు సడలించి ఎప్పుడూ తను నవ్వుతూ ఇతరుల్ని నవ్విస్తూ ఉండాలి. అది నీ వల్ల కాదని నాకు తెలుసు, అందుకే వద్దన్నాను అన్నాడు రంగస్వామి. మీది మరీ విచిత్రం అండి, అంతే ఉండదు. సరే కానీ ఇన్నాళ్లకి స్వతంత్రించి తనొక పని చేయగలుగుతున్నాను కదా, అందుకు భర్తని ఒప్పించగలిగాను కూడా అని ఎంతో ఆనందించింది మీనాక్షి. అనుకున్న ప్రకారం ఆ వార్డుకి కౌన్సిలర్గా ఎన్నికైంది. ఫలితాలు తెలిసిన రోజున మధ్యాహ్నంలో కూర్చుని ముగ్గురు కాఫీలు తీసుకుంటూ ఉండగా, మొత్తం మీద మీరు అసాధ్యులండి, మీనాక్షిని నెగ్గించి అన్నమాట నిలబెట్టుకున్నారు అన్నాడు రంగస్వామి.
నేను నెగ్గానంటే ఈ ఘనత అంతా రెడ్డి గారిదే. నా కోసం ఎంత శ్రమ పడ్డారాయనా, నిజానికి ఈ విజయం ఆయనది అంది మీనా కృతజ్ఞతా సూచకంగా రెడ్డి వైపు చూస్తూ. ఇందులో నేను చేసిందే ఉందండి, ఆ పదవికి మీకు అర్హత ఉంది, మీరు నెగ్గారు. సంఘంలో గౌరవం ఉన్నవాళ్ళు పదవులు అలంకరించడం కంటే అందమే ఉంది అంటూ కాఫీ కప్పు టీపాయ్ మీద పెట్టి సిగరెట్ నోట్లో పెట్టి అగ్గిపెట్టు కోసం జేబులు తడుముకోసాగాడు రెడ్డి. అతనికి అగ్గిపెట్టె అందిస్తూ, పదవులు అలంకరించాక అంత క్రితం సంఘంలో ఉన్న గౌరవాన్ని పోకుండా నిలబెట్టుకోవటం ఒక సమస్య కదా అన్నాడు రంగస్వామి అదోలా చూస్తూ. అలా ఎందుకు జరుగుతుందండి అన్నాడు రెడ్డి గాలిలోకి ఉంగరాలు ఉంగరాలుగా పొగ వదులుతూ. ఇంతవరకు బాగానే జరిగింది అంది మీనా. ఇక ముందు ఇంతకంటే బాగుంటుంది. ఎల్లుండే మన కౌన్సిలర్ల మీటింగు, టీ పార్టీను. బహుశా ఆ పార్టీలోనే మిమ్మల్ని చైర్మన్గా ఎన్నుకోవటం కూడా జరగచ్చు. అందుకు కావలసిన ప్రయత్నాలన్నీ నేను ఇంత క్రితమే చేసి ఉంచానులేండి అన్నాడు రెడ్డి. మీరెంత నిస్వార్థంగా నా కోసం శ్రమ పడుతూ ఉంటే ఏ విధంగా కృతజ్ఞత చెప్పుకోవాలో అర్థం కావటం లేదు అంది మీనా. దానికేంలేండి, మీరు ఎల్లుండి పార్టీకి 3 గంటలకల్లా రెడీగా ఉండండి అన్నాడు రెడ్డి. మీరు కూడా రండి పార్టీకి అంది భర్తని. మధ్య నేనెందుకు అన్నాడు రంగస్వామి. మీనాక్షి బతిమాలసాగింది. ఆవిడ అంతగా అడుగుతున్నప్పుడు పోనీ రాకూడదు అన్నాడు రెడ్డి. నాకెక్కడ కుదురుతుందండి, పైగా నేను ఇవాళే బొంబాయి వెళ్తున్నాను, రిజర్వేషన్ కూడా అయిపోయింది చెప్పాడు రంగస్వామి. సరే మీ ఇష్టం, నేను వస్తాను మీనాదేవి. ఎల్లుండి 3 గంటలకల్లా మీరు రెడీగా ఉండండి, నేను కారు తీసుకుని వస్తాను. అదే మా మిస్సెస్ని కూడా తీసుకొస్తానులేండి, మీకు కొంత కాలక్షేపంగానూ సాయంగానూ కూడా ఉంటుంది. మరి నేను వస్తా అంటూ వెళ్ళిపోయాడు రెడ్డి. అతన్ని గేటు దాకా సాగనంపి వచ్చి, రెడ్డి చాలా మంచివాడండి అంది మీనాదేవి. మొన్న ఏదో సీరియస్ ఆపరేషన్ చేశావు, ఇప్పుడు ఎలా ఉంది పేషెంట్కి? మాట మార్చాడు రంగస్వామి. మీనాదేవి మనసు చివుక్కుమంది. మొన్నటికి మొన్న అంతే, రెడ్డికి వీసమెత్తైనా స్వార్థం లేదండి. నన్ను చైర్మన్ చేయాలని చూస్తారేమిటి, మీరే చైర్మన్ కావచ్చు కదా అంటే, అది కాదు, అటువంటి స్థానాల్లో మీ వంటి వారు ఉంటే వచ్చే అందం వేరు అంటూ ఏక పట్టుబడుతున్నాడు అని చెప్తే తను చెప్తున్నదేమీ పట్టించుకోకుండా విని విననట్లు తన టైపు కాగితాలేవో సరిచేసుకుంటూ కూర్చున్నాడు. ఇలా ఉంటున్నారేమిటైనా, ఎందుకంత కోపం? వద్దు అంటున్నా వినిపించుకోకుండా కౌన్సిలర్ అయ్యాననా? నాకు కొన్ని సరదాలుంటాయని, కోరికలుంటాయని, కేవలం తన అభిప్రాయాల ప్రకారమే నడుచుకోవటానికి నేనేం ఆటబొమ్మని కాదని ఈయన అర్థం చేసుకోరేం?
ఈ మాత్రం దానికి ఏదో ఇంట్లో కాలక్షేపం చేస్తున్న తనను చదివించడం ఎందుకు, డాక్టర్ని చేయటం ఎందుకు, తనకి స్థానాన్ని సంఘంలో సంపాదించి పెట్టడం ఎందుకు? తీరా తనకు ఉత్సాహం వచ్చి ఏదో సంతోషంగా ఏదో చెయ్యబోతే తన ఉత్సాహం మీద నీళ్లు చల్లి తనేదో తలవంపులు తెచ్చే కాని పనేదో చేస్తున్నట్లు వెటకారంగా మాట్లాడటం, కావాలని నిర్లక్ష్యం చేయటం ఎందుకు? తను రెడ్డితో మాట్లాడుతున్నప్పుడు ఆయన మొహం అంత చిరాగ్గా పెట్టడం దేనికి? ఇష్టం లేకపోతే మీనా వద్దు అని చెప్పొచ్చు కదా. ఇంతకీ తనకిష్టం లేని పని ఎప్పుడు చేశాను, ఏం చేశాను? ఆలోచిస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు తిరిగి అటు చూసింది. రంగస్వామి అప్పటికే కుర్చీలో నుంచి లేచి వెళ్ళిపోయాడు. బొంబాయి ప్రయాణానికి సిద్ధమయ్యి డ్రైవర్ని గ్యారేజీలో నుంచి కారు తీయమంటున్నాడు. మీకు ఇష్టం లేకపోతే కౌన్సిలర్ పోస్టుకు రిజైన్ చేస్తానులేండి అని గబగబా ఒక వాక్యం కాగితం మీద రాసి ఆ కాగితం చీటీగా మడిచి వ్యానిటీ బ్యాగులో పెట్టుకుని గ్యారేజ్ దగ్గరికి తొందరగా అడుగులు కదిపింది. డ్రైవర్ని వద్దని తనే స్టీరింగ్ దగ్గర కూర్చుంది. ఇంటికి వెళ్ళు అని రంగస్వామి అంటున్నా వినిపించుకోకుండా ట్రైన్ వచ్చేదాకా ఆగింది. ట్రైన్ కదిలేదాకా ప్లాట్ఫామ్ మీద నిలబడి తనేదో చెబుతూ ఉంటే ఆయనేం వినిపించుకోకుండా పేపర్లో తలదూర్చి కూర్చున్నారు. గార్డు విజిల్ వేయగానే తన బ్యాగులో నుంచి చీటీ తీసి ఆయన జేబులో పెట్టి ట్రైన్లో వెళ్తున్న ఆయనకు నవ్వుతూ చెయ్యి ఊపింది. కానీ రంగస్వామి జవాబుగా చెయ్యి ఊపలేదు. ట్రైన్ కనిపించినంత దూరం అలాగే చూస్తూ ప్లాట్ఫామ్ మీద నిలబడిపోయి ఆ తర్వాత బరువైన హృదయంతో దీర్ఘంగా శ్వాస వదిలి వచ్చి కారులో కూర్చుంది. అనుకున్న రోజు సాయంత్రం 3 అయ్యేసరికల్లా రెడ్డి కారు డ్రైవ్ చేసుకుంటూ మీనాక్షి ఇంటికి వచ్చాడు. ఒక్కరే వచ్చారేం అన్న ప్రశ్నకు సమాధానంగా, నా మిస్సెస్కి తలనొప్పిగా ఉందిట, అందుకు రాలేదు అన్నాడు. తీసుకురాకపోయారా, మందిద్దును అంది మీనా. ఈ టైంలో కూడా మీకు కాస్తైనా విశ్రాంతి లేకుండా మందులు ఇవ్వటం ఏమిటి, పోనిద్దురు అన్నాడు రెడ్డి. బయలుదేరదామని తొందర చేశాడు. లేచి మొహం కడుక్కుని బట్టలు వేసుకుని రెడీ అయింది. కారు తీయబోతూ ఉంటే, ఇద్దరం ఒక చోటుకే వెళ్ళబోతూ ఉంటే మళ్ళీ మీకు వేరే కారు ఎందుకు, నా కారులో రండి అన్నాడు. పోనీ డ్రైవర్నైనా తీసుకువెళ్దామంటే అక్కర్లేదన్నాడు. మరీ అంతగా చెప్తున్నప్పుడు కాదు కూడదంటే బాగుండదని వెళ్ళి అతని కారులో వెనక సీట్లో కూర్చోబోయింది మీనాక్షి. ఇలా ముందుకు రండి అంటూ ముందు డోర్ తెరిచాడు రెడ్డి. కొంతసేపు తటపటాయించి తిరిగి ఇంట్లోకి వెళ్ళి వంట మనిషికి పనులు పురమాయించి వానొస్తే కిటికీ తలుపులు వేయమని నౌకరికి చెప్పి తోటమాలికి కావలసిన హెచ్చరికలు చేసి వచ్చి రెడ్డి పక్కన ముందు సీట్లో ముడిచిపెట్టుకుని ఇబ్బందిగా కూర్చుంది. రెడ్డి నెమ్మదిగా డ్రైవ్ చేస్తున్నాడు. ఎంత చదువుకున్నా ఏ ఉద్యోగం చేసినా ఆడదానికి గృహ నిర్వహణ బాధ్యతలు, ఇల్లాలుగా నిర్వహించవలసిన కొన్ని ముఖ్యమైన పనులు తప్పవు. పైగా మీలాంటి వారి మాట తీసేయలేక మీటింగులు, విందులు, గోవిందులు అవి కూడా చూసుకోవాలిగా నవ్వుతూ అంది మీనాదేవి. ఏమిటండో ఈ మొత్తం మీద మాకు గోవిందులు పెట్టేస్తున్నారు అన్నాడు రెడ్డి నవ్వుతూ.
అబ్బే, ఏదో యథాలాపంగా అన్నానులేండి అంది ఆమె నవ్వుతూ. ఆ రోజున మీ ముభావం, మీ వారి ముఖభంగిమ చూస్తే మీకు ఇష్టం లేదేమో, మీరు కౌన్సిలర్ కావటం మీ వారికి ఇష్టం లేదేమోనని భయపడ్డాను సుమండి అన్నాడు ఓర కంటితో మీనాని చూస్తూ. మీనా తల వంచుకుని చేతినున్న బంగారపు గాజులు తీస్తూ తొడుగుతూ, నిజానికి మా వారికి ఇప్పుడు ఇష్టం లేదు, నాకే సరదాగా ఉండి ఆయన్ని బలవంతంగా ఒప్పించాను. మా దాంపత్య జీవితంలో ఆయనకి ఇష్టం లేని పని నేను చేయటం ఇదే మొదటిసారి అంది. రెడ్డి పరిశీలనగా చూశాడు ఆమె మొహం కేసి. కొత్తల్లో మిమ్మల్ని చూస్తే ఇలా సరదాగా ఉంటారనుకోలేదు అన్నాడు. అప్పుడేదండి, మీరు కొత్త కదా, మీరు ఎలాంటి వాళ్ళో తెలియదు అంది. పోనీ ఇప్పుడు తెలిసిందా నేను ఎలాంటి వాణ్ణు? భలే వారండి మీరు, కిలకిలా నవ్వింది. ఊరు దాటి తారు రోడ్డు మించి మెత్తగా జారిపోతుంది కారు. చల్లటి గాలొచ్చి చెంపల్ని ముద్దెట్టుకుని ముంగురుల్ని సవరించి అతి ప్రియమైన వ్యక్తిలాగా హాయిని కలిగిస్తోంది. పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ కారు డోరు మీద చెయ్యి వేసుకుని ఆకాశం వైపు చూస్తున్న మీనాక్షి కారు ఊరు దాటి వచ్చేస్తుందన్న సంగతిని గ్రహించలేకపోయింది. ఆకాశంలో చిన్న చిన్న మేఘాలన్నీ ఒక్కచోటుకు చేరుకుని పెద్ద పెద్ద నల్లని రాక్షసుల్లా రూపు కడుతున్నాయి. వాటిని చూస్తూ ఉంటే మీనాకి చిన్నప్పటి తన భయాలు గుర్తుకు రాసాగాయి. వేసవికాలంలో అమ్మ పక్కన పెరట్లో పడుకున్నప్పుడు ఓ రాత్రి వేళ మెళుకు వస్తే ఎదురు గోడ దగ్గరున్న జామ చెట్టు నల్లటి రాక్షసుళ్లాగా, గాలికి ఊగే కాయలు ఆ రాక్షసుడి చెవులకు ఉండే కుండలాల్లాగా అనిపించి భయంతో అమ్మను లేపి కూర్చోబెట్టేది. చిన్న చప్పుడు విన్నా దొంగడు కన్నం తవ్వుతున్నాడు అనుకోవటం, క్రీనేడులో ఉన్న ప్రతి తడపని పాము అనుకోవటం, అవన్నీ ఇప్పుడు తలుచుకుంటే నవ్వొస్తుంది. వానొచ్చేలాగా ఉందండి అంది రెడ్డితో. రానియండి, మనకేం భయం అన్నాడు నిశ్చలంగా రెడ్డి. ఇంతలో చిలకొకటి కై కైమంటూ అరిచి జామ చెట్టుకున్న పండును ముక్కుతో పట్టుకుని పండుతో సహా ఎగిరిపోవాలని ప్రయత్నం చేసింది. కానీ పాపం దాని ప్రయత్నం ఫలించలేదు. పండు జారిపోయింది. అది చూసి మీనా నవ్వుకుని, ఈ చుట్టూ జామ తోటలు కాబోలు అంది రెడ్డితో. అతను పరధ్యానంగా ఊ అన్నాడు. ఇంతలో సన్నని తుంపర పడసాగింది. మీనా గ్లాసు డోరు వెయ్యబోతే బెట్టుగా ఉండి అది పడలేదు. దాంతో ఒక చేత్తో స్టీరింగ్ నడుపుతూనే రెడ్డి ఆమె మీదకు వంగి డోరు వేసే వంకతో కావాలని ఆమెకు తగిలాడు. మీనా ఇంకా ఒదిగి కూర్చుంది. మనం ఊరు దాటి వచ్చేసామనుకుంటా అంది మీనాక్షి. అవును, అదిగో ఊరు బయట అక్కడ కనిపిస్తున్న మున్సిపల్ ట్రావెలర్స్ బంగ్లాలోనే పార్టీ, మనం ఇప్పుడు అక్కడికే వెళ్ళాలి అన్నాడు రెడ్డి. కొంచెంసేపు ఊరుకుని, మీ వారు ఎంతవరకు చదువుకున్నారు అని ప్రశ్నించాడు. ఆయనకు చదువు ఎందుకండి అంది. అంటే డిగ్రీ అంటే లేదు గాని ఆయనకు రాని భాష అంటూ లేదు, తెలియని సంగతి అంటూ లేదు. సంసార బాధ్యత, బిజినెస్ వ్యవహారాలు చిన్నప్పుడే మీద పడి ఆయన్ని చదువుకోనీయకుండా చేశాయి. అందుకే నువ్వైనా చదువుకో అని నన్ను బలవంతంగా చదివించారు అంది. అయితే అందంలోనే కాకుండా చదువులో కూడా ఆయన మీకంటే తక్కువే అన్నమాట. నేను అనుకున్నానులేండి, ఇదేదో పెద్దవాళ్ళు బలవంతంగా చేసిన పెళ్లి కానీ మీకు ఇష్టమే చేసుకున్నది కాదని. కాదండి, నాకు ఇష్టమయ్యే చేసుకున్నా. రెడ్డి నవ్వాడు. ఆడవాళ్లంతా ఇంతేలేండి, తప్పని దాన్ని ఆనందంగా స్వీకరిస్తారు. నిజానికి మీకు చాలా అన్యాయం జరిగింది. మీలాంటి అందమైన విద్యాధికురాలికి అనుకూలుడైన భర్త రాకపోవటం విచారకరమే. లోకంలో ఇలాగే జరుగుతాయి. ఇప్పుడు నన్నే చూడండి, ఆమె కాకుండా మీలాంటి ఏ అందగత్తో నా భార్య అయితే పువ్వుల్లో పెట్టి పూజించకపోదునా అంటూ ఓరగా చూశాడు మీనాదేవి వంక. మీనా ఆ మాటలకు కళవళపడి ఏదో చెప్పబోయింది, కానీ కంఠం పూడుకుపోయి మాట బయటికి రాలేదు. ఆమె మౌనాన్ని అంగీకారంగా భావించి, మీనా, ఈరోజు మన జీవితంలో ఎంతో మధురమైంది. ఈ చల్లని సమయంలో ఏకాంతంగా ఎగిరిపోతున్న మనమిద్దరం విద్యారూపాల్లో సమానమైన స్థాయి కలవాళ్లం. ఈ మధుర క్షణం కోసం నిన్ను చూసిన మొదటి రోజు నుంచి ఎంత కాంక్షతో వేచి ఉన్నానో అన్నాడు ఉద్రేకంతో రెడ్డి. మీనా ముఖమంతా కోపంతో ఎర్ర మందారంలా జీపురించింది. ఇదే నీ ఆలోచన? ఇందుక నన్ను ఎలక్షన్లంటూ దింపింది? చాలు, నీ అసలు రూపం తెలియక మోసపోయాను. ఆయన అంటూ ఉంటే అర్థం చేసుకోలేకపోయాను. కారాపు అంటూ గర్జించింది. రెడ్డి అంతలోనే సర్దుకుంటూ, మీనాదేవి గారు, ఇంత మాత్రానికి అంత కోపపట్టం దేనికి? నా మనసులో ఉన్నదేదో చెప్పాను. ఇష్టమైతే ఒప్పుకోవచ్చు, లేదా నాకు ఇష్టం లేదనొచ్చు. ఇంత మాత్రానికి అంత అల్లరి దేనికి అన్నాడు తాపీగా. ఛీ తుచ్చుడా, నీలాంటి దొంగ త్రాచులు ఈ సంఘంలో ఉండటం మూలానే నాలాంటి స్త్రీలు చొరవగా సమాజం మధ్యలోకి రాలేకపోతున్నారు. ఆడదాని శీలాన్ని ఎంత తేలిగ్గా జమ కట్టావు. మారే కాలంతో మారలేని నాలాంటి పిరికి పందలు కాదు, ధైర్యవంతులైన యువతులు తమ కాలి చెప్పులతో లోకం మారుతున్నా బుద్ధులు మారకుండా ఉన్న నీలాంటి గుంట నక్కలకి బుద్ధి చెప్తారు. అయినా వాళ్ళదాకా ఎందుకు, ఆ బుద్ధి ఏదో నేనే చెప్తాను, కారు ఆపు చేయకపోయావంటే అంటూ ఊరు మురిమినట్లుగా అరిచింది. అప్రతిభుడై కారు ఆపు చేశాడు రెడ్డి. విసురుగా డోరు తీసుకుని దిగి ఆ దారిని వెళ్తున్న రిక్షాని పిలిచి అందులోకి ఎక్కి వెనక్కి పోనిమ్మని భర్త హెచ్చరికను, భర్తకు తాను చీటీ ద్వారా ఇచ్చిన హామీని తలుచుకుని అవమానంతోనూ సంతృప్తితోనూ కూడిన మిశ్రమ భావాలతో వెళ్ళిపోయింది మీనాక్షి. వెళ్ళిపోతున్న మీనా వైపే చూస్తూ నిట్టూర్చాడు రెడ్డి. ఎర్రని తప్పించుకుని ఎగిరి నీటిలో పడి పారిపోతున్న అందమైన చేపకేసి నిస్సహాయంగా చూసే జాలరిలాగా బాధగా బరువుగా చూస్తూ ఉండిపోయాడు.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.